హలో. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే వీడియోను నిలిపివేయడం సాధ్యమవుతుంది. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Playtika Holding Corp, ticker PLTK. సమీక్ష ఆగస్టు 18, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Playtika Holding Corp ఉపవర్గానికి చెందినది. The internet మదింపులో 58 కంపెనీలు పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 6. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.9 పాయింట్లు. మీరు దీన్ని విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ యొక్క ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి 6 స్కోరుకు వ్యతిరేకంగా Playtika Holding Corp company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Playtika Holding Corp మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. Playtika Holding Corp మైనస్ యొక్క డైనమిక్స్ 47.2%, 35.6% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Playtika Holding Corp విలువ $1.36 బిలియన్లు, $11,341 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.1 బిలియన్. కంపెనీ పుస్తక విలువ 0.08 బిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ 1,089 బిలియన్ డాలర్లు. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Playtika Holding Corp market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.012%, పుస్తకం విలువ 0.007%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి అప్పులు లేవు. కంపెనీ రుణస్థాయి రేటింగ్ చాలా బాగుంది 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 15.8.
30.6 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $86 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $229 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు ఆదాయ నిష్పత్తి 0.5. ఉపవర్గం 7లో సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,670 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $4,330 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. ఉపవర్గం యొక్క సగటు 22.9%తో ఉపాంతత 3.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా 0.154%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 1183% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $390,000 మరియు ఉపవర్గానికి $5,015,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం $24.7 వేల. ఉపవర్గం సగటు 1,637 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా $764,000. ఉపవర్గంలో $716,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. చిన్న షేర్ల సంఖ్య 11.6%, 1% ఉపవర్గం సగటుతో పోలిస్తే.
సూచిక RSI 14 కంపెనీకి 26% స్థాయిని చూపుతుంది. Playtika Holding Corp. ఉపవర్గంలో RSI స్థాయి 14, 61%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $3.64. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $6.41. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ అంచనా ఆధారంగా Playtika Holding Corp. మూల్యాంకనం యొక్క సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $3.63 ధరతో ట్రేడ్ను తెరవండి. కంపెనీకి మంచి రేటింగ్ మరియు ధరల కదలిక ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అంచనా ప్రమాణాలను ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 4.36 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 2.9 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 17, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ పూర్తయిన తర్వాత లావాదేవీ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఆ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ COMM అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.